V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మటన్ ముక్క గొంతులో ఇరుక్కోవటంతో ఊపిరాడక ఓ వ్యక్తి చనిపోయినటువంటి ఘటన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని కోటగిరి మండలంలో చోటు చేసుకుంది. నస్రుల్లాబాద్ బొప్పాస్పల్లికి చెందిన రుత్వాన్ తారాసింగ్ అనే వ్యక్తి ఆ, కోటగిరి మండలంలోని ఒక విలేజ్లో శుభకార్యానికి వెళ్లారు. అయితే శుభకార్యంలో భోజనం చేస్తూ ఉండగా మటన్ ముక్క గొంతులో ఇరుక్కుపోయింది. వెంటనే ఆయనకి వాంతులు కూడా అయ్యాయి. అయితే అతని హుటాహుటిన స్థానికంగా ఉన్న హాస్పిటల్కు తరలించేటప్పటికే ఆయన ఊపిరిపోయింది అని చెప్పి వైద్యులు నిర్ధారించారు. దీంతో ఆ కుటుంబ సభ్యులు పెద్ద దిక్కును కోల్పోయామంటూ బోరున విలపించారు. ఆ పోలీసులకు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా పోలీసులైతే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతుడు రుత్వాన్ తారాసింగ్కి ఇద్దరు భార్యలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి కూడా ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తానికి ఒక శుభకార్యానికి వెళ్ళి అంతే హ్యాపీగా ఇంటికి తిరిగి రావాల్సినటువంటి వ్యక్తి అక్కడ విషాదాన్ని నింపుకున్నటువంటి సందర్భంగా మారిపోయింది. అంటే రెగ్యులర్గా మటన్ మనం ఎప్పుడు తింటూనే ఉంటాం, లేదంటే చాలా ఫుడ్ ఐటమ్స్ మనం తింటూనే ఉంటాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో రెగ్యులర్గా మనం తినే ఫుడ్ ఐటెం వల్లే మనం ఎందుకు ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది అంటే కొంత నిర్లక్ష్యం కూడా ఉంటుంది. ఖచ్చితంగా డాక్టర్స్ చెప్తూ ఉంటారు, మనం ఎవరైనా ఇలాంటి సజెషన్స్ ఇస్తున్నప్పుడు ఇన్నాళ్ళు తింటున్నాం, ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఇలా జరుగుతుందా, మరీ విచిత్రంగా చెప్తూ ఉంటారు అని కొంతమంది ఊరికే తీసి పడేస్తూ ఉంటారు. పిల్లలు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే గుడ్డు తిని ఊపిరి ఆడక అని మనం చూస్తూ ఉంటాం. పిల్లలు ప్రాణాలు కో కోల్పోవటం కానీ, లేకపోతే నూడిల్స్ తిని అప్పటికప్పుడే అస్వస్థతకు గురయ్యి, లేకపోతే తీవ్రమైన వాంతులు వచ్చి పసిపిల్లలు చనిపోతున్నారు అని ఇలాంటి కొన్ని విన్నప్పుడు అబ్జర్వ్ చేయాల్సింది ఒకటే. ఇక్కడ ఇతను రెగ్యులర్గా మటన్ ఇన్ని సంవత్సరాలు కాబట్టి ఆయనకి రెగ్యులర్గా మటన్ తినే ఉంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే తినేటప్పుడు మాట్లాడకూడదు అనేది డాక్టర్స్ చాలా పర్ఫెక్ట్గా చెప్తూ ఉంటారు. ఇది పర్ఫెక్ట్గా మీరు అందరూ స్ట్రిక్ట్గా చెప్తారు, పర్ఫెక్ట్గా ఫాలో అవ్వమని. ఎందుకంటే మనం తినేటప్పుడు ఒకవేళ మాట్లాడినా ఆ ఫుడ్ ఏదైతే మనం ఈ గొంతులోకి వెళ్ళినప్పుడు మోతాదుకు మించి ఉన్నప్పుడు కూడా అడ్డుగా ఇరుక్కుపోతుంది కాబట్టి దాన్ని తీసే టైంలో మనం ఇమీడియట్గా దాన్ని బయటకు తీలే తీసే సందర్భం కూడా ఉండదు. ఆ సమయంలో ఒక్కసారిగా ఊపిరి అందలేనటువంటి పరిస్థితి అయిపోతూ ఉంటుంది. ఇక్కడ ఈ రుత్వాన్ తారాసింగ్ అనే వ్యక్తి కూడా ఆ శుభకార్యంలో ఫంక్షన్లో మటన్ తిన్న తర్వాత అతనికి ఒక్కసారిగా గొంతులో ఆ మటన్ ముక్క అడ్డుగా ఉండిపోయింది. దాంతో ఆయనకి విపరీతమైన వాంతులు అయితే వచ్చాయి. ఇమీడియట్గా హాస్పిటల్కి తరలిస్తే తను బ్రతుకుతారు అని అందరూ అనుకున్నారు. కానీ ఇంతలోనే ఆయన ఊపిరాడక ప్రాణాలు పోగొట్టుకోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ మొత్తం ఒక కుటుంబం పెద్ద దిక్కును కోల్పోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇలాంటి చిన్న చిన్న నిర్లక్ష్యాలు కూడా మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం.
చిన్న చిన్న పొరపాట్లు ప్రాణాల మీదకు తెస్తాయి అంటే ఇదో ఈ ఘటన కూడా ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. సో ఒక్కసారిగా ఈ ఘటనతో ఆ ఫంక్షన్ హాల్లో మొత్తం కూడా తీవ్రమైనటువంటి విషాదం నెలకొందని చెప్పొచ్చు. అప్పటి వరకు ఆ కోటగిరి మండలంలో విలేజ్లో జరుగుతున్నటువంటి ఆ శుభకార్యం కాస్త ఒక వ్యక్తి ఇలా తీవ్రమైనటువంటి అంటే ఫుడ్ తిని తర్వాత మటన్ తినడం వల్ల ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు అంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోయారు. కుటుంబ సభ్యులైతే మాత్రం బోరున విలిపిస్తున్నారు. ఎందుకంటే తమ తండ్రిని కోల్పోయామంటూ ఇద్దరు ఆడపిల్లలు, ఆ అబ్బాయి కూడా ఏడుస్తూ ఉంటే ఆ ఇద్దరు భార్యలు ఆయనకి ఇద్దరు కూడా పెద్ద దిక్కును కోల్పోయాం, ఇప్పుడు ఈ పిల్లల పరిస్థితి మా పరిస్థితి ఏంటి అనేటటువంటి రోదన ప్రతి ఒక్కరిని కలిచివేస్తోంది. ఏదేమైనా కూడా ఈ ఘటన చాలా బాధాకరం అని చెప్పాలి. ప్రమాదాల్లో ప్రాణాలు పోగొట్టుకోవటం అనేది మనం తరచుగా చూస్తూ ఉంటాం, కానీ అనుకోకుండా జరిగినటువంటి ఇలాంటివి ఎవ్వరు ఊహించి కూడా ఉండం. ఎందుకంటే వినటానికి కూడా కాస్త విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. కొంచెం నెమ్మదిగా తినరా అని పెద్దవాళ్ళు ఎందుకు అంటూ ఉంటారు అంటే, మనం తిన్నప్పుడు ఏదైనా మాట్లాడినా లేకపోతే పొలబారినట్టు వస్తుంది కాబట్టి ఆ టైంలో మనకి ముక్కులో నుంచి కాస్త ఇబ్బందిగా వాతావరణం ఉంటుంది, వాంతులు అవుతూ ఉంటాయి, కొంతమందికి ఫుడ్ డైజెస్ట్ కాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆహారం తీసుకునేటప్పుడు కూడా మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది ఇలాంటి దురదృష్టకరమైన ఘటనలు చూసినప్పుడు మనకి అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా ఒక ఫంక్షన్లో తిన్నటువంటి మటన్ ముక్క ఒక వ్యక్తి ప్రాణాలను తీసేసింది అంటే ఏం చెప్పాలో కూడా అర్థం కావటం లేదు. కానీ ఒక కుటుంబం అయితే పెద్ద దిక్కును కోల్పోవటం చాలా బాధాకరమైన విషయం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.